హలో గైస్, నేను మీ Balaji. Welcome to our channel budget Baladhur. Munnarలో ఒక డిఫరెంట్ ప్లేస్లో నైట్ నేను స్టే చేశాను. నిజం చెప్పాలంటే అది ఒక డిఫరెంట్ స్టేనే. ఎక్కడంటే కేఎస్ఆర్టీసీ బస్సులో స్టే ఏమన్నా ఆలోచిస్తున్నారా? ఇక్కడ ఏమంటే Munnarలో కేఎస్ఆర్టీసీ బస్సు లోపలే ఒక డార్మేటరీ టైప్లో రెడీ చేసి అక్కడ ఈవినింగ్ 5 to morning 9:30 వరకు స్టే చేయొచ్చు అనమాట. చాలా తక్కువ అమౌంటే ఛార్జ్ చేస్తున్నారు, 220 రూపీస్ ఒక మనిషికి, ఇంక్లూడింగ్ బ్లాంకెట్ అండ్ పిల్లో. ఒకసారి ఈ రూమ్ ఎలా ఉందో చూడండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. టోటల్గా ఇక్కడ 8 బెడ్స్ ఉన్నాయి. Upper berth, lower berth. ఇది నేను స్టే చేసిన ప్లేసు. ఇలా టోటల్గా 8 బెడ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏమంటే 220 రూపీస్కి ఇంక్లూడింగ్ ఏసీ. చూడండి, ఇది ఆన్ చేసే ఉండింది. 24 డిగ్రీ టెంపరేచర్లో పెట్టున్నారు. ఎందుకు అని అడిగితే బయట టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 24లో పెడితే లైట్గా లిటిల్ బిట్ వామ్గా ఉంటుందని చెప్పి. సీరియస్గా నేను వచ్చి రాగానే ఎక్కడ రూమ్ స్టే చేయాలో ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాను. బట్ ఇది విని ఒకసారి చూద్దామని వచ్చాను. బట్ నచ్చి ఒక డిఫరెంట్ స్టేగా ఉంటుందని చెప్పి ఇక్కడ స్టే చేశాను. ఓవరాల్ రేటింగ్ ఎలా అంటే ఒక 3 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. ఎందుకంటే హాట్ వాటర్ లేదు అండ్ అంత ఎక్స్పెక్ట్ చేసినంత క్లీన్ లేదు, బట్ క్లీన్గా ఉంది. బ్లాంకెట్ అంతా బాగానే ఉతికి పెట్టున్నారు.
కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి వెకేట్ చేసిన తర్వాత నేను వెళ్ళిన నెక్స్ట్ ప్లేస్ ఏదంటే మష్రూమ్ వ్యాలీ. అదొక చిన్న రిసార్టు. టోటల్గా ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. దాని మధ్యలో ఒక చిన్న వ్యాలీలో ఉన్నట్టు ఉంటుంది ఈ మష్రూమ్ వ్యాలీ. ప్రైసెస్ అంతా చాలా బడ్జెట్లో ఉంటుంది అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్విరాన్మెంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మష్రూమ్ వ్యాలీ గురించి డీటెయిల్స్ అండ్ నేను Munnarలో ఎక్కడెక్కడ తిరిగాను అండ్ ఎక్కడెక్కడ ప్లేసెస్ ఎలా ఎలా ఉన్నాయి, ఓవర్ హైప్ ఏది, రీజనబుల్గా చూసే ప్లేసెస్ ఏవేవి ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము.
ఓకే గైస్, ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేసుకుందాము. Until and up to signing off Balaji. Bye bye.